Hello buddies, welcome back to our channel. Dasara నవరాత్రులు అయితే మొదలైపోయాయి కదా. నేనైతే మొదటి రోజు సగ్గుబియ్యం పెసల పాయసం అయితే చేస్తున్నాను. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ఒకటిన్నర కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని అవైతే ఫస్ట్ వాష్ చేసేసుకున్నాను. దాని తర్వాత టూ గ్లాసెస్ నిండా వాటర్ వేసేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వండి, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత రెండు కప్పుల నిండా పెసలు తీసుకొని అవి వాష్ చేసేసుకొని ఒకసారి కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. అలాగే రెండు కప్పులకి పెసలుగాను ఆరు కప్పుల నిండా నీళ్లు పోసేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టుకోండి. నెక్స్ట్ గట్టిగా ఉండే గిన్నె కానీ లేకపోతే కడాయి కానీ తీసుకొని ఒక త్రీ కప్స్ బెల్లం వేసుకొని దాంట్లో టూ కప్స్ వాటర్ వేసేసి బెల్లం అయితే నిదానంగా కరగబెట్టుకోండి. బెల్లం కరిగిపోయి ఒక టూ మినిట్స్ బాయిల్ అయితే చాలు. ఇంక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టుకున్న పెసలు కూడా బాగా ఉడికిపోయింది, అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. మీరు దేంట్లో అయితే పాయసం చేయాలనుకుంటున్నారో ఆ కడాయి కానీ ఆ బౌల్ కానీ తీసుకొని దాంట్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యము ఆ వాటర్తో పాటు వేసేసుకోండి. సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్గా మారేదాకా బాయిల్ చేసుకోండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం కదా, సో ఎక్కువ టైం తీసుకోదు, ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే చాలు. తర్వాత కుక్కర్కి పెట్టుకున్న పెసల పేస్ట్ కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోండి. పది నిమిషాలు అయ్యాక హాఫ్ లీటర్ పచ్చిపాలు తీసుకొని వేసేసుకొని ఇప్పుడు రెండు మూడు పొంగులు వచ్చేదాకా బాగా బాయిల్ చేసుకున్నాను. ఇలా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు వదిలేసి దాంట్లో అయితే కరగబెట్టుకున్న బెల్లం వాటర్ అయితే వేసేసాను. వేసేసి ఒకసారి నీట్గా కలిపేసుకొని తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక పొంగు వచ్చేదాకా ఉడకబెట్టుకున్నాను. ఇంకా అంతే, ఒక పొంగు వచ్చాక ఇంకా పాయసం అనేది దించేసుకోండి. అలా చేసినట్లయితే పాలు విరగకుండా ఉంటాయి. ఇంకా లాస్ట్లో ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని జీడిపప్పులు, ద్రాక్ష, ఇలాచి, ఏలకులు దంచినటివి వేసేసుకొని ఫ్రై చేసుకోండి. పాయసం బౌల్లోకి వేసేసుకొని కొంచెం పచ్చకర్పూరం పౌడర్ చేసేసి వేసేసుకొని కలిపేసుకోండి. టెంపుల్ స్టైల్ ఫ్లేవర్ వస్తుంది. ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ద్రాక్ష కూడా వేసేసుకుంటే సగ్గుబియ్య పెసల పాయసం రెడీ అండి. ఇదే నేను మొదటి రోజు అమ్మకు పెట్టిన నైవేద్యం.